తాలు కాగే
E D G every day gift. ఇది పుట్టి నైన్ ట్వంటీ టూ డేస్ అయింది. ఎవ్రీ డే గిఫ్ట్ ఓపెన్ చేయడం జరిగింది. యాక్చువల్గా లెక్క ప్రకారం నైన్ ట్వంటీ టూ కాదు, like twelve hundred to fifteen hundred మధ్యలో అయినాయి. ఎందుకంటే చాలా రోజులు two or three gifts open చేసినాం.
కోనాని
సో ఈరోజు ఈ గిఫ్ట్లో ఏముందో, గిఫ్ట్ అంటే జస్ట్ ఫ్యాషనబుల్ వర్డ్ కాదు, అది కనెక్ట్ అయిందని యూజ్ చేస్తున్నా. కానీ సమ్వేర్ అదర్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన టాయ్, ఎడ్యుకేషన్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ రెండు ఉన్న టాయ్. చూద్దాం ఇందులో ఏముందో.
ఆల్మారే మమ్మీ లిపియా ఆగుతారు కాగేది బెంగాల్ చోకర్ చోగది బెంగాల్ మలాయి మలగేలి
ఇక్కడ ఉమ్.
మమ్మీ లిపియా లా పాపాని పేసి
వావ్, ఏందిరా అది? ఏ
బెంగాల్ తోక నాకు
ఉమ్,
నాకు నాకు
ఇట్లాను
మీకు
ఉమ్, కొంత
బెంగాలీ తోకర్ చోగది मेरे प्यार करते ले पापा ने पैसे मारे दे भैया ने अद्दू कर दे दे भैया ने अद्दू कर दे दे కాగేది బెంగాలీ తోకల్ చోగది బెంగాలీ యామారి యోగారి మమ్మీ ప్యార్ करते पापा ने पैसे ना दे दे भैया ने अद्दू दे भैया ने अद्दू का देना मम्मी लिए
ఊ! అది ఎక్కడ ఉంటుంది చూడు. ఏమో అంత ఈజీగా పెడుతున్నావు ఏంది? కాన్సన్ట్రేషన్ దానికి ఉందో లేదో తెలీదు, బట్ ఒక మాట మాట్లాడితే అది పాట పాడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ పెడుతున్నది. ఎట్లా పెడుతుందో చూద్దాం ఇక.
में बाबा ने पेरे दे
తంబ్, అది తంబ్.
भैया ने अद्दू का दे
హెయిర్, వెంట్రుకలు, కేశ.
बाय
ఉమ్?
बाय
हाँ, पैर. तुम्हारा पैर किधर है फिर? हम्म
मतलब तू यार तू यार
हम्म हम्म, పైరు ఎక్కడ పెడతావురా?
కాదే
పైరు భయ్య పైరు ఎక్కడున్నది చూడు. సో భయ పైరు నుంచి యారో మార్క్ వచ్చింది చూడు. ఆ పైరు పెట్టు.
కాలు పెట్టు.
కారే J Bengali Tokari
ఓ, ఇట్లా పట్టుకోవడం కూడా మనం చేయొద్దు.
Torgade Bengali
ఏంటది చూడు, క్యా వో
కతం కతం
ఖతమా గదేంద్ర ఖతము
కతం చాంగ్
ఆంక
అంక్ అంక్ కాదు మూతి అన్నవాత మూతి.
మూతి కదరా. సింగిల్ అటెంప్ట్లో పెట్టి పడేస్తున్నది. ఇప్పుడే కదా ఓపెన్ చేసింది, అంతకంటే ముందు చూడకూడదు చూడలే.
ఓ టమాటో ఓ ఓ ఓ టమాటో ఓ ఓ కింగ్ యవంచ్ యవంచ్ యవంచ్
ఏందిరా అది? అదేంది ఇది? గిది గిది ఏంది? ఇది ఏంది నాన్న? ఇది ఎక్కడుంది? నీకు ఎక్కడుందో చూపి. ఇది ఏంటిది?
కాగే
నోజ్.
మోచ్
నోజ్ ఎక్కడుంది నీది? నోజ్ నోజ్ ఏది? నోజ్ రా, ఇది నోజ్, ఇది మౌత్.
ఆ మౌత్
పెట్టు.
at the mouth.
అది మౌత్. అరే ఒక్కటన్నా డబల్ అటెంప్ట్ తీసుకోరా, వెరైటీ ఉంటుందేమో చూద్దాం.
Bengali toka Torgade Bengali Yanali De Mummy प्यार करते पापा ने पेट ना दे दे भैया ने अद्दू खा दे कुत्ते कुत्ते
అన్నీ సింగిల్ అటెంప్ట్లే. ఇది చూద్దాం ఎట్లా చేస్తుంది. ఏ క్యా హై బోలో నా ఫైన్. ఇక్కడనే పెట్టు.
ఆలు
అది ఏడబెట్టినావు? కన్ను ఏడబెట్టినవురా?
నన్ను ఏయో
ఇది ఏడబెట్టినావు? పెట్టుది.
కాగేదే బెంగాల్
ఓకే, కన్ను ఏడుంది మరి? ఏడబెట్టినావు కన్ను? పెట్టే, అది పెట్టి కాలు పెట్టేసి. ఇంకొక చేతులు ఉందా? ఇది పెట్టు మరి. కన్ను ఏడ పెడతావు?
అబ్బా
ఉల్టా ఉందా చూడు.
కాలుతుంది నాని కాలుతుంది అన్
ఇది ఎట్లా పెట్టాలా? ఉల్టా పెట్టు కదా, ఇక్కడే ఇగో వచ్చింది.
కాలుతుంది
మరి కాలు పెట్టు.
కాలేజ్ భయ్యాని అడ్డు అదే
ఇట్లా టైం పాస్కి పెడుతున్నావు చూడరా, టైం పాస్కి ఆడరా. ఎవ్రీడే ప్రాక్టీస్ చేయాలా. యాభై గోల్డ్ మెడల్ వస్తాయి ఒలింపిక్స్లో.
అబ్బా
హైఫై ఎస్. ఇప్పుడు చెప్పినాని ఇది ఏంద్రా?
కొట్
ఇది ఇది ఇయర్.
కొంచ్
ఇవి సరిగ్గా ఏర్పడట్లేదు. షేప్స్ అయితే పెట్టేసింది.
డాలే ఫిష్.
ఖతం బస్.